హాయ్ హలో దోస్తులు, మనమైతే పాల్వంచలో బండి ఖాళీ చేసి ఎంటీ వస్తున్నాం. సో మధ్యలో పోలీసులు అయితే మన బండిని ఆపి బయ్యారం వరకు అయితే వస్తామని అన్నారు. సరే ఓకే ఎక్కుండి అని చెప్పి వాళ్ళని అయితే ఎక్కించుకొని రావడం అయితే జరిగింది.
నువ్వు దిగరాదే, నువ్వు దిగ, నువ్వు దిగి పట్టుకో. అదేలే. జరుగు. అది ఒక్క నిమిషం. ఏ మట్టి ఉంది కింద? ఎంత? ఒక్క నిమిషం ఆగు. ఈ కాలుది ఆ కాలు పోతుంది. మళ్ళీ.